మనసు ఏదైతే ఉందో దాన్ని మరి నచ్చ చెప్పి నెమ్మదిగా లోపలికి తెచ్చుకొని ఆత్మలో స్థాపించాలి. అది అలా లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు? ఈ శంఖములు, భేరీలు, తప్పెటలు, రణభేరులు ఒక్కసారిగా మోగినాయి అని చెప్పి అంటున్నారు. ఆ తర్వాత ఏమన్నారు? తెల్లని గుర్రాలు పూంచిన రథంలో ఉన్న శ్రీకృష్ణుడు, అర్జునుడు ఆ దివ్య శంఖాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూరించారు. అయితే ఇక్కడ మోక్ష సాధనకు మాధవుడు ముందుగా సంసిద్ధుడై నిన్ను చేయూతనిచ్చి తీసుకుని వెళ్తాను అన్నట్టుగా ఇక్కడ మనం గ్రహించాలి. ఆయనే కదా అక్కడ పూరించింది. అంతేకాకుండా నీవు తప్పించుకుందామన్నా కూడా నిన్ను వెంబడించి తీసుకెళ్తాడు ఇక్కడ అనేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత ఆ రథం నుంచి ముందు అర్జునుడిని దిగమంటాడు పరమాత్మ. మీరు ముందు ముందు చూసినట్టయితే, అంటే మామూలుగా అయితే మనం ఏదైనా వెళ్తున్నప్పుడు కారులో ముందు డ్రైవర్ దిగి డోర్ తీసి పట్టుకుంటాడు కదా, అప్పుడు యజమాని దిగుతాడు. అట్లా కాదు, ముందు తను సారథి కదా, ఇక్కడ పరమాత్మ ముందు అర్జునుడిని దిగమంటాడు. అట్లాగే తను దిగిన తర్వాత అసలు యజమాని దిగాలి కదా, కానీ ఇది జీవిత సారథ్యం కాబట్టి ఇక్కడ ముందు అర్జునుడిని దిగమని ఆ తర్వాత తను దిగుతాడు. ఆ తర్వాత చూసినట్టయితే వెంటనే రథం కాలిపోతుంది. మనం చాలా మనకి ఈ కథగా చూసినట్టయితే ఇదంతా మనందరికీ ముందే తెలిసిందే కదా, చాలా సినిమాల్లో చూసాము, గీతగా చూసినట్టయితే మనందరికీ తెలిసిందే. అందులో ఒక అయితే ఇప్పుడు మనం దాని లక్ష్యార్థం ఏంటి అనే దృష్టితో మనం పరిశీలన చేస్తున్నాం కాబట్టి ఇట్లా పదే పదే దాని లోపలికి మునిగి చూడాల్సి వస్తుంది. అదే ముందే శ్రీకృష్ణుడు దిగినట్లయితే అర్జునుడు అక్కడ రథంతో సహా కాలిపోయి ఉండేవాడు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ రథం ఏంటి, ఇక్కడ ఈ మానవుడి జీవిత రథాన్ని అంటే ముక్తి సోపానాలు అని అనుకోవాలి. ఆ ముక్తి పదాన్ని అక్కడ ఆ ముక్తికి, ఆ ముక్తి మార్గంలో సారథ్యం వహించే పరమాత్మ ఈ సారథ్యం చేస్తూ మానవుడి దేహం అనే రథంలోనే ఉన్న మానవుడు ఎవరైతే ఉన్నాడో ఆ మానవుడిని దేహం నుంచి దింపి, అంటే దేహాత్మ భావం నుంచి విముక్తుడిని చేసి మోక్షాన్ని ప్రసాదించి తర్వాత ఆ దేహం నుంచి దిగుతాడు పరమాత్మ. మరి చూసినట్లయితే ఇప్పుడు ఎప్పుడైతే లోపల ఉన్న చైతన్యం వెళ్ళిపోయిందో ఇది ఇంకా జడమే కదా, మనకి తెలుసు ఎన్నోసార్లు. ఆ చైతన్యం ఆ ప్రాణశక్తి ఉన్నంత వరకే ఇది శివము, ఆ తర్వాత శవమే. కాబట్టి ముందు అతన్ని ముక్తుని చేసి ఆ తర్వాత పరమాత్మ దిగాడు అనే అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ మానవుడి దేహము అంటే ఆ దేహ ప్రాప్తినిస్తున్న ఈ జనన మరణ సంసార చక్రం కాలి బూడిదైపోతుంది అక్కడ ఎప్పుడైతే పరమాత్మ సారథ్యంలో మనము నడిచినప్పుడు ఆ దేహాత్మ భావన పోయి అక్కడ తాను ఆత్మస్వరూపము అనే నిర్ణయంతో అన్న కలిగిన నాడు అది ఆ కాలిపోయిన రథం ఏంటి? ఆ జనన మరణ సంసార. అసలు ఇంకా చూసినట్టయితే మనకి ఇంతవరకు కృష్ణ పరమాత్మ రంగప్రవేశం చేసింది ఈ శ్లోకంలోనే. ఇంతవరకు పరమాత్మ గురించి ఆయన శంఖాన్ని పూరి ఈ శ్లోకాల్లోనే, ఈ 14వ శ్లోకం నుండే వచ్చింది. అది కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇప్పుడు అనిపించింది అది. అట్లాగే తాను ఆత్మస్వరూపం అనే నిర్ణయం కలిగిన వాడు తానే మాధవుడు, అంటే ప్రత్యేగాత్మే పరమాత్మ. అది అలా కాకుండా మాధవుడు ముందుగా అంటే ఆత్మ చైతన్యం ముందుగా దిగిపోతే మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా అది జడమైన దేహంగా మళ్ళీ సంసారానికి, మళ్ళీ జనన మరణ సంసారంలో తిరిగి వస్తాడు. ముందుగా దిగితే మానవుడు సంసారంలో అంటే దేహమే తాను అనే కాలిపోతాడు. దేహమే తాను అనుకునే భావనలోనే కాలిపోతాడు. కాబట్టి ఇక్కడ అంటే చివరి వరకు, ఆ కడతేరే వరకు తానన్న నిర్ణయాన్ని, నేను అదే అయి ఉన్నాను అనే నిర్ణయాన్ని పొందించి, అందుకని ముందు ఆ జీవాత్మ ఏదైతే ఉందో జీవాత్మని ముందు దింపేసి తాను తర్వాత రథాన్ని దిగాడు. ఆ మాధవుడి చైతన్యం వెన్నంటి అండగా ఉంది. ఇట్లా సాధన చేత ఇట్లా గుర్తించాలి అనేది ఒక నోట్ అట్లా పెట్టుకోవటం జరిగింది. తర్వాత ఆ మాధవుడి యొక్క ఆ కరుణా సముద్రం నందు మునిగి ఆ మోక్ష సుఖాన్ని అనుభవిస్తాడు. ఎప్పుడు ఆయన వెన్నంటే ఆయన అడుగులో అడుగు వేస్తూ నడిచినప్పుడు అని అడుగు వేస్తే మనకి భగవద్గీతలో నువ్వు ఒక్కడుగు నా కోసం వెయ్యి, 10 అడుగులు నేను నీ కోసం నడుస్తాను అని కూడా పరమాత్మ ఆ ముందు ముందు అధ్యాయాల్లో మనకి అది చెప్తాడు. అట్లాగే ఇంకా ఎప్పుడూ మన వెన్నంటే ఉంది. ఊపిరి కన్నా చేరువగా, ఊపిరి కన్నా చేరువట ఊహాతీతుడు తానంట. కానీ మనం తెలుసుకోలేకపోతున్నాం కదా. ఎందుకని? ఈ గుణధర్మం పనిచేస్తుంది, ఈ సంస్కారాలు, అట్లాగే ఈ మరి వాసనలు, మరి అన్ని విధాలుగా ఈ కురుక్షేత్ర సంగ్రామంలో మానవుణ్ణి అక్కడ ఆ మనోభూమిక నుంచి బయటికి రానియటం లేదు. రానియకుండా ఇంకా అక్కడే అక్కడే పడి గింజుకుంటున్నాడు అనమాట. అందుకు కాబట్టి ఈ జనులు అంటేనే ఎప్పుడు కూడా జనన మరణ సంసార చక్ర భ్రమణంలో తిరిగేవాళ్ళు అని గుర్తుపెట్టుకుందాం. అంటే ఎప్పుడు ఆ సంసారంలో తిరిగేవాళ్ళు వాళ్ళు. అప్పుడు అదే మాధవుడు ముందు వెళ్ళిపోయాడు అంటే పరమాత్మ ఈ ఇక్కడ అర్జునుడు కృష్ణుడు జీవాత్మ పరమాత్మగా అనుకున్నట్టయితే ముందు జీవాత్మ పరమాత్మ ముందుగా వెళ్ళిపోతే అక్కడి నుంచి ఆ తర్వాత ఇక్కడ జీవాత్మ బయటికి వచ్చాడు. ఆయన మార్గదర్శి అయి చూపించాడు. ఆయన ముందుగా అర్జునుడిని దిగమని రథాన్ని, ఆ తర్వాత తాను దిగాడు అనేది మనం చూస్తున్నాం. అట్లా కాకుండా తనను తాను తెలుసుకొని లేనివాడు స్వరూపానికి దగ్గరగా తన స్వరూపం ఇది అని ఆ తత్వమసి ఆ మహావాక్య నిర్ణయము కాని నాడు మళ్ళీ తిరిగి తిరిగి అనేక యోనుల్లో, ఆ రాక్షస యోనుల్లో, అట్లా అధోలోకాల్లో మళ్ళీ ఆ జనన మరణ చక్ర భ్రమణంలో జారిపోతూ ఉంటాడు అనేది. తర్వాత ఈ 14వ శ్లోకంలోనే మనం పరమాత్మ స్క్రీన్ మీదకి ఇక్కడే కనిపించాడు. ఇక్కడ తెల్లని గుర్రాలతో కూడిన దివ్య రథము అంటే ఇక్కడ నర నారాయణులే కృష్ణార్జునులు. అట్లాగే తెలుపు రంగు, మనకి తెలుపు నలుపు ఎరుపు, తెలుపు రంగు సత్వగుణము, నలుపు తమోగుణము, రజోగుణము అంటే ఎంతసేపు రజోగుణం అది చేయాలి ఇది చేయాలి ఆ తొందరపాటు చూస్తూ ఉంటాం కదా, అది అంతా ఎరుపుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అది కూడా శాస్త్రవాక్యమే. ఇక్కడ తెలుపు రంగు అంటే సత్వ గుణానికి ప్రతీక. అట్లాగే ఆ ధర్మానికి ప్రతిబింబం కూడా, ఇది ధర్మానికి ప్రతిబింబం. ఆ తెలుపు శాంతికి తెల్లటి పావురం ఎగరేయటం అవన్నీ శాంతికి తెలుసు కదా మనకి. ఎన్నో రకాలుగా అన్నిట్లో అన్ని శాస్త్రాల్లో చూడనివ్వండి, ఆ తర్వాత పురాణాల్లో చూడనివ్వండి, తెలుపు అనేది దైవీ లక్షణాలకి అట్లాగే సత్వగుణానికి ప్రతీకగా చెప్తారు. కాబట్టి ఇక్కడ ధర్మమే జయిస్తుంది, ధర్మమేవ జయతే అని చెప్పంటారు కదా. ఈ ధర్మము, ఈ విజయము అనేది ఈ పాండవ పక్షానికి ఉన్నది అనేది కూడా ఇక్కడ ఆ తెల్లని గుర్రాలు పూల్చిన రథము అని అంటేనే ఇక్కడ ఈ ధర్మము అట్లాగే దైవీ చైతన్యము విజయము కూడా ఈ పాండవ పక్షం వైపు ఉన్నది అని మనం అర్థం చేసుకున్నప్పుడు ఇక్కడ ఆ దివ్య లక్షణాలని మనము పెంచుకున్నప్పుడు, ఆ సత్వగుణ ప్రధానంగా జీవితం సాగినప్పుడు అప్పుడు మాత్రమే ఇక్కడ ఈ ఈ ఈ సంసార చక్రం నుండి అట్లాగే అనేక రకమైన ఈ మోహాల నుంచి అట్లాగే ఈ మాయ నుండి విడుదలవటానికి వీలవుతుంది అని. తర్వాత ఇక్కడ ఈ గాండీవము అనే ధనస్సు ఇక్కడ ధరించి ఈ అర్జునుడు అని చెప్తారు ఇక్కడ. అంటే ఈ ఖాండవ దహనానికి, ఖాండవ వన దహనం అనే ఇది ఒకసారి ఎప్పుడైనా మళ్ళీ మనం సందర్భం వచ్చినప్పుడు అది ఎందుకు ఆ ఖాండవ దహనం అనేది కొంచెం పెద్దది కాబట్టి ఇక్కడ మనం ప్రస్తావించుకోవట్లేదు. ఆ ఖాండవ దహనానికి మెచ్చి ఈ అగ్నిదేవుడు అక్కడ ఇచ్చిన ప్రసాదం అన్నమాట ఈ గాండీవము అంటే అర్జునుడికి ఇది అతి శక్తివంతమైనది. అట్లాగే గుర్రాలు, గంధర్వరాజులు, ఈ చిత్రరథుడు, మరి ఈ అట్లాగే ఈ వీళ్ళందరూ కూడా ఆకాశంలో ఎక్కడైనా ఈ గుర్రాలు పూల్చిన ఈ గంధర్వరాజు చిత్రరథుడు ఇచ్చింది ఇది శక్తివంతమైంది అని కూడా. అట్లాగే ఈ ఆకాశంలో ఎక్కడైనా కూడా ఈ చిత్రరథుడు అంటే ఈయన గాంధర్వరాజు అనమాట. ఈ గాంధర్వరాజు ప్రసాదము అయినప్పుడు తర్వాత ఈ గుర్రాలు 4 గుర్రాలు అని అన్నప్పుడు ఇక్కడ 4 గుర్రాలే 4 వేదాలు ఇట్లా మనం. అలాగే మాధవుడు అనే దానికి అర్థం ఏంటి అంటే మా అంటేనేమో లక్ష్మి, ధవుడు అంటే భర్త అని అట్లా అర్థం మనకి అదే డిక్షనరీలో తీసుకున్న అర్థాలు ఇవి. తర్వాత పాంచజన్యము అంటే ఇక్కడ పంచజనుడు అనే రాక్షసుని యొక్క ఎముకలతో ఏర్పడింది, చేసిందనమాట. అది తయారైనది అనుకోవచ్చు ఈ పాంచజన్యము అనేది. ఇది శ్రీకృష్ణ పరమాత్మ. ఇక్కడ హృషికేశుడు అని చెప్పి కూడా అన్నారు. హృషికములు అంటే ఇంద్రియాలు, అట్లాగే ఇంద్రియాలకి అధిపతి, ఇంద్రియాలకి అధిపతే ఇంకా సర్వసాక్షి అయిన పరమాత్మ అని కూడా అక్కడ ఇంకొక అర్థం. అట్లాగే ఆనందమునకు నిలయుడు అని కూడా ఇక్కడ ఒక అర్థం, అంటే ఒక పదానికి ఎన్నో అర్థాలు ఉంటా ఉంటాయి కదా. అట్లాగే ధనంజయ అంటే ధనమును గురించిన ఆశను జయించిన వాడు ధనంజయుడు, ఇలాంటి అర్థాలు. అట్లాగే వృకోదరుడు అంటే ఇక్కడ భీముని గురించి ప్రస్తావించినప్పుడు వృకోదరుడు అంటే వృకము అంటే తోడేలు, తోడేలు వంటి ఉదరము కలవాడు అని కూడా ఇక్కడ ఒక అర్థం చూసాము. అట్లాగే దేవదత్తము అంటే దేవేంద్రుడి చేత ఇవ్వబడింది. ఇది అర్జునుడి శంఖము. దేవేంద్రుడు అంటే నిజంగా ఇంద్రుడి కొడుకు కదా అర్జునుడు, ఇంద్రుడి అంశతో పుట్టినవాడు కదా. అది దేవదత్తము అంటే అది అర్జునుడి శంఖానికి అర్థం అలా చెప్పారు. తర్వాత పౌండ్రము అంటే ఇది భీముడి శంఖము. ఇది ఈ బలి చక్రవర్తి కుమారుడు పుండ్రుని వల్ల ఇవ్వబడిందంట అందుకని దీనికి పౌండ్రము అనే పేరు. తర్వాత అనంత విజయము అంటే అది ధర్మరాజు యొక్క శంఖము. ఆ అనంత విజయము అంటేనే అది అంతులేని గెలుపు కలది అనేది దానికి అర్థంగా ఉంది ఇక్కడ డిక్షనరీలో మనకు దొరికిన అర్థం. తర్వాత సుఘోష అంటే ఇది నకులుడి యొక్క శంఖంగా చెప్పారు. తర్వాత ఇంకొకటి మణిపుష్పకము అనేది సహదేవుడి యొక్క శంఖాలు. ఈ విధంగా ఈ ఎవరి యొక్క శంఖాలు వాళ్ళు పూరించి వాళ్ళదైన వాళ్ళకి ఒక ప్రదేశము, లేదంటే వాళ్ళకు ఒక స్థితి, దాంట్లో వాళ్ళకు ఒక స్థానము ఉంది కదా ఆ సేనాధిపత్యంలో, ఆ సేనలో భాగంగా ఎవరి యొక్క శంఖాలని వాళ్ళు తీసుకుని అక్కడ ఆ యుద్ధానికి సన్నద్ధులు అయ్యారు అనేది ఇక్కడ అర్థంగా చూసినట్టయితే, ఇక్కడ ఎక్కడికక్కడ మనం అంతరార్థాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ విద్య రానివాడు వింత పశువు. విద్య వల్ల ఏమవుతుంది అక్కడ వివేకాన్ని అట్లాగే నిశ్చయాన్ని కలిగించుకోవటానికి ఆధారమైంది ఏదో అది విద్య. ఇప్పుడు ఇంత సర్వసన్నాహం చేసుకుని సర్వసన్నద్ధమై యుద్ధానికి వచ్చారు. ఇక్కడ అసలు సమస్య ఏంటి? అక్కడ అర్జునుడు అక్కడ రెండు సేనల మధ్య నిలబడి అడిగాడు అసంతృప్తి. ఇప్పుడు మనకి సమస్య ఏదో తెలుసుకున్న తర్వాత ఆ జీవించటం అనేది అది నిజమైన జీవితం. సమస్య ఎక్కడుంది అనేది అక్కడ అతడు పరమాత్మకి చెప్పేశాడు. నాకు ఇది ఇక్కడ నేను ఎందుకోసం నేను ఏ అసంతృప్తి కోసం నేను ఈ యుద్ధం చేయాలనుకుంటున్నాను, చేసిన తర్వాత అది ఇంకా ఎక్కువ అయ్యేటట్లుగా కనిపిస్తుంది కదా, అదే కదా అతని అక్కడ సందేహం. అది చూడబోతే అందరూ తాతగారు, మరి అన్నలు, పినతండ్రి, పెద్ద తండ్రి కొడుకులు, ఆ తర్వాత అవతల సేనలో ఎంతమంది, యువతల సేనలో ఎంతమంది నష్టపోతానో కూడా నాకు తెలియదు. కాబట్టి దీనివల్ల నేనేం సాధించగలుగుతాను అని కదా అతడి సందేహం. కాబట్టి ఇక్కడ ఏంటంటే సమస్య ఏంటి అనేది తెలుసుకోవాలి. అసలు మనిషిగా జీవితం సమస్య ఏంటి అని తెలుసుకున్న తర్వాత జీవించడం అనేది అది అప్పుడు అసలు మనిషిగా జీవితం మొదలుపెట్టడం అవుతుంది. అంతవరకు ఏంటంటే ఏది తోస్తే అది, ఏది ముందుకు వస్తే దాన్ని, ఏది ఎదురుపడితే అది, అంటే ఒక లక్ష్యం లేకుండా ఏది తోస్తే అది చేయటం, ఏది కోరిక అప్పటికప్పుడు ఏం తినాలనిపిస్తే అది తినటం, లేదంటే సినిమాకి లేదా ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే విహారయాత్ర వెళ్ళటం, అట్లా ఇంకా ఎట్లా దొరికితే అట్లా. ఒక నిజంగా చెప్పాలంటే ఒక లక్ష్యం లేని జీవితం అది జీవితమే కాదు. అది మనిషి యొక్క అసలు మానవ జన్మ వచ్చిన తర్వాత ఆ కోరికలు ఎట్లా పరుగులు పెట్టిస్తే అట్లా పిచ్చిగా పరుగులు తీస్తూ ఆ అసంతృప్తితో ఆ కోరికలతో ఇంకా యాచకులుగా జీవించడం నిజంగా అది ఎవరికి వారే బాధపడాల్సిన అంశము. ఇక్కడ మనం చూసినట్టయితే మానవ జీవితము, అట్లాగే గురుకృప, అట్లాగే గురు దర్శనము, గురువు దొరకటమే అత్యంత దుర్లభమైన అంశాలు మానవ జీవితాన్ని చూసినట్లయితే. ఇక్కడ ఆ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య స్వరూపాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నామంటే మనకి సగం పని అయిపోయినట్లే. ఎక్కడుంది జీవితం అంతా అదే కదా, సమస్యలే కదా. ఎక్కడ ఒక సమస్య వచ్చింది, సమస్యకు ముందే దానికి పరిష్కారం తప్పకుండా ఉంటుంది. ఎందుకు అనంటే కార్యానికి కారణం ఎట్లా ఆధారంగా ఉందో ప్రతి సమస్యకి ముందే దానికి పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు. కానీ అక్కడ ఉండాల్సింది ఏంటంటే కేవలం విచక్షణ, వివేకం, తప్పకుండా పరిష్కారం ఉంటుంది కాబట్టి. అయితే దానికి ఆ సమస్య ఎట్లా పరిష్కారం అవుతుంది అనేది దానికి ఆలోచించడానికి, ఆ తర్వాత దాన్ని అట్లా మళ్ళీ ఆ దిశగా నడవటానికి కొంత సమయం మనకి పడుతుంది. అంతే కదా, వెంటనే స్విచ్ చేసినట్టు రావు సమస్య. ఒకవేళ సమస్య స్విచ్ చేసినట్టుగా వచ్చినప్పటికీ కూడా తీరేటప్పుడు మాత్రం అట్లా స్విచ్ ఆపినట్టుగా ఆగవు ఖచ్చితంగా. అది మనందరికీ తెలిసింది కదా. ఆ అది దాన్ని మనం నెమ్మదిగా పరిష్కారం మొదలు పెడితే దాన్ని ఎలా ఇది పరిష్కరించగలము అనేది నెమ్మది నెమ్మదిగా మరి మనం ఎప్పుడు చెప్పుకుంటా ఉంటాం. ఎంత పెద్ద జర్నీ అయినా కానీ అసలు మొదలు పెట్టాలి కదా. మొదలు పెట్టక ముందే ఆ సమస్యను చూసి భయపడిపోతే ఇంకా అది అసలు ఎప్పటికీ దానికి అది ఇంకా చిక్కుముడైపోతుంది కదా. కొంతకాలం పట్టవచ్చు. అయితే అసలు నిజంగా ప్రయత్నం మనం ప్రారంభించి ఆ ప్రయత్నంలో మునిగిపోతే కనుక అక్కడ అసలు మనకి ఓ ఇంత సమయం అయిందా అని చాలాసార్లు అనుకుంటున్నాం. అమ్మో ఇంత టైం అయిందా, ఇంత టైం పట్టిందా దీనికి, ఆ కాల వ్యవధి కూడా తెలియదు. ఇంకా మధ్య మధ్యలో ఆగి మనం ఇంకా ఇన్ని నెలలైందా మొదలుపెట్టి ఇంకా అవలేదా అని అనుకుంటూ ఉంటేనే అప్పుడు మనకు అసలు కాలము గుర్తొస్తుంది. అబ్బో ఏంటి అట్లా కాకుండా చేసుకుంటూ వెళ్ళిపోతే కొంచెం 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 ముందుకు వెళ్ళిపోతాము. ఆ తర్వాత చివరికి ఆ పని పూర్తి అయిన తర్వాత, ఆ సమస్య తీరిపోయిన తర్వాత అమ్మో ఇంత టైం అయిందా అని కూడా అనుకుంటాం మనం అందులో లీనమైపోయినప్పుడు. కాబట్టి అప్పుడు జీవితానికి ఒక లక్ష్యము, ప్రయోజనము ఉన్నప్పుడు మాత్రమే ఆ జీవితం ఆనందంగా సాగుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే ఇట్లా లక్ష్యాన్ని చూపించి ఇది మానవ జీవిత గమ్యం అని లక్ష్యాన్ని చూపించి ఆ లక్ష్యాన్ని వైపు నడిపించడానికి ముందే చెప్పారు మనకి ఎన్నో సాధనాపరమైన ఎన్నో సూచనలు మెలకువలు ఈ భగవద్గీతలో సాధకుడికి అందుతాయి అనేది. ఆ లక్ష్యాన్ని తెలియజేసి లక్ష్యం వైపు ప్రయాణం చేసే విధంగా నడిపించేది ఈ భగవద్గీత. ఇక్కడ ఈ మనకి చెప్పారు ఈ శుద్ధ సాత్విక వృత్తులు అనే ఈ తెల్లని గుర్రములు అట్లా తీసుకున్నప్పుడు అట్లా మనం వాటిల్ని ఆ శుద్ధ సాత్విక వృత్తుల్ని అట్లా మిగిలినన్ని కూడా అవి ఎప్పుడొస్తాయి? ఆ అహం రహితమైనటువంటి మన అహం రహితమైనటువంటి జీవన శైలి లేదా ఆ వ్యవహారాన్ని పెంచుకున్నప్పుడు మాత్రమే మనం ఈ అహం బ్రహ్మాస్మి వృత్తినే, నేను ఆత్మస్వరూపుణ్ణి కదా అన్నప్పుడు మనకి ఎన్నో వదిలేసేస్తాయి. చూడండి, గమనించుకున్నట్టయితే ఆత్మస్వరూపుణ్ణి కదా అని అనుకున్నప్పుడు మరి అన్యము తోచదు కదా అక్కడ ఏది కూడా. ఆ సర్వద్వంద్వ రహితుడైనటువంటి ఆ పరమాత్మని తెలుసుకోవాలి అనంటే ఆ లక్షణాన్ని పెంచుకోవాలి. కాబట్టి ఆ ద్వంద్వాలేవి మనకి కనపడకుండా అక్కడ ఆ ద్వంద్వాలు మనకి మన దృష్టికి రావు. సర్వే సర్వత్రా కూడా ఉన్న ఆత్మ అంతటా ఆధారంగా ఉన్న ఆత్మ చైతన్యంగా మాత్రమే దర్శించినప్పుడు, అంతటా ఆ ఈశ్వరీయ లక్షణాలని ఆ పరమాత్మగానే చూసినప్పుడు, ఆ ఈశ్వర లక్షణాన్నే మనం చూసినప్పుడు, నిన్న కూడా మనకు చెప్పారు స్వామి, ఎప్పుడు కూడా సత్ చైతన్య జ్ఞాన ప్రకాశ ఆనంద లక్షణాలతోనే స్వరూపాన్ని గుర్తించాలి అని నిన్న మనకి KCBM Vizag మా ఆశ్రమంలో చెప్పిన క్లాస్లో అదొక పాయింట్. ఆ తర్వాత 5 చెప్పారు. అవి 5 మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటంటే శ్వాసతో సమంగా జపం అని చెప్పారు. మనకి ఏ ఏ గ్రంథాన్ని ఏ ఉపనిషత్తుని అధ్యయనం చేసినప్పటికీ కూడా సాధనలో భాగం దాంట్లో మనకి ఏం అందిస్తున్నారు, అక్కడ ఏం చెప్తున్నారు అనేది మనం సాధనలో భాగంగా దాన్ని స్వీకరించినప్పుడు మాత్రమే కదా ఆ గ్రంథ అధ్యయనానికి ప్రయోజనము. అది మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. 5 చెప్పారు, శ్వాసతో సమంగా జపం చేయమన్నారు. అనుక్షణము నిత్య వర్తమానం, అసలు ఆ నిత్య వర్తమానంలో ఉన్నప్పుడు చూడండి అసలు అక్కడ మనసు పనిచేయటం అనేది తెలియదు. నిత్య వర్తమానంలో ఉన్నప్పుడు అక్కడ మనసు ఉండదు. అట్లాగే ఆ హృదయ స్థానాన్ని, ఆ ప్రాణ మనస్సులు ఎక్కడ పని చెయ్యవో, మరి అందుకే కదా మనకి సంధ్యా సాధనలు, ఈ ప్రణవ ధ్యానము, ప్రాణ మనస్సుల లయస్థానాన్ని గుర్తించడానికనే మనం చెప్పుకుంటున్నాం. ఆ ప్రాణ మనస్సులు ఎక్కడ పనిచేయవో అది హృదయస్థానం, ఎప్పుడు నిరంతరము అక్కడ ఉండాలి అని మూడో పాయింట్. అట్లాగే అపేక్ష దేని మీదైనా సరే ఆ అపేక్ష వదలాలి. అపేక్ష వదిలినప్పుడు దాంతోపాటు ఉన్న అపేక్షతో పాటు ఆ మోహము, మమకారము, అట్లాగే తాదాత్మ్యత అవన్నీ పోయి దాని బదులు అక్కడ ఒక ఉదాసీన లక్షణం వచ్చినప్పుడు మీకు అక్కడ ఆ భావోద్వేగాలకి స్పందనలు ప్రతిస్పందనలు లేకుండా ఆ జీవనశైలి సాగుతుంది అనేది మనకి అసలు అది ఒక్కొక్కటి మొదలుపెట్టినప్పుడు కదా మనం దాంట్లోకి దాన్ని మనకి అనుభవంగా తెలుసుకునేది. అట్లాగే ఈ సత్చైతన్య ప్రకాశ జ్ఞాన ఆనంద లక్షణాలను గుర్తించి అలా ఆ స్వరూప లక్షణాలతో జీవించాలి అని నిన్న మనకి 5 చెప్పారు. తర్వాత ఈ రోజుకి అంటే ఇంకా ఆ శంఖాలు వాటి గురించి మనం ఆ 5 శ్లోకాల్లో నాకు ఇంకా అంతకన్నా నాకేమీ కనిపించలేదు. తర్వాత మనం ఎల్లంరాజు శ్రీనివాసరావు గారి ఈ పరిభాష వివరణ చూసినట్లయితే మనకి మొన్న మనం తా అనే అక్షరం దగ్గర మనం తైత్తిరీయ ఉపనిషత్తు ఇట్లా ఏం చెప్తుంది అనేది, అట్లాగే యాజ్ఞవల్కుడు, అట్లాగే గురువైన ఆ వైశంపాయనుడు, ఆ తిత్తిరి పక్షులు, దాని గురించి మనం చెప్పుకున్నాము. ఇకపోతే తర్వాత అక్షరం అయినా ఇది డిక్షనరీ లాగా ఉంటుంది కదా, ఇది డిక్షనరీగా తర్వాత అక్షరం ఈ the the అనే అక్షరంతో మొదలవుతోంది. ఇక్కడ దక్ష లేదా దక్షిణ అనే రెండు పదాలతో ఇక్కడ ప్రారంభిస్తున్నారు. PDF చూసిన వాళ్ళకమ్మా 175వ పేజీ ఇది. దక్ష, దక్షిణ. ఇది దక్ష అంటే తెలుసు, దక్షత అని అనుకుంటాం కదా మనం కూడా చాలాసార్లు వాడుతూనే ఉంటాం. ఆ దక్షత ఉంది అతడికి అని అంటే సమర్థమైన, లేదా మనకి కొన్ని పదాలు ఇంగ్లీష్లో చెప్పుకున్నప్పుడే బాగా అర్థమవుతాయి, ఎఫిషియంట్. ఇక్కడ కుడివైపు లేదా రైట్ అని కూడా ఇస్తున్నారు, దక్షిణ దిక్కు. ఇప్పుడు నేను సరిగ్గా తూర్పు వైపు కూర్చుని చెప్తున్నాను. ఇది తూర్పు చూస్తే వెనక పడమర, ఇది ఉత్తరం మాకు, ఇది దక్షిణం. అట్లా చూసినా ఇది కుడివైపు దక్షిణ దిక్కు అనేది ఇస్తున్నారు అన్నమాట. తర్వాత ఈ దక్షిణాక్షి తర్వాత పదం చూసినట్టయితే జీవ చైతన్యము నేత్రంలో, అందులోనూ దక్షిణ నేత్రంలో స్ఫుటంగా ప్రకాశిస్తుంది అనేది శాస్త్ర వచనము.
దీన్ని ఉపాసించే విద్యకు అక్షి పురుష విద్య అనే పేరు కూడా వచ్చింది అని చెప్తున్నారు. తర్వాత పదం దక్షిణామూర్తి. ఇది మనందరికీ కూడా అందరికీ గురువు దక్షిణామూర్తి అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మనం ఎన్నో గురు బోధల్లో విన్నాము. అట్లాగే అర్ధనారీశ్వర విగ్రహంలో అర్ధనారీశ్వర తత్వాన్ని చూసినట్లయితే దక్షిణ భాగంలో ఉన్న రూపమేమో పరమేశ్వరుడు, జ్ఞాన స్వరూపమైన పరమాత్మ అతడు. ఆ తర్వాత జ్ఞాన శక్తి అవతారాయ దక్షిణామూర్తయే నమః. ఈ మంత్రం ఎప్పుడైనా సరే ఇది కూడా ఎవరైనా జ్ఞానశక్తి అవతారాయ దక్షిణామూర్తయే నమః, అతడు సాక్షాత్ దక్షిణామూర్తి అంటే జ్ఞాన స్వరూపము, గురువులకే గురువు, గురువులందరికీ గురువు దక్షిణామూర్తి అనేది శాస్త్ర వాక్యము. మరి సనాతన ధర్మం మనకి దక్షిణామూర్తి గురువుగానే ఎన్నో శాస్త్రాల్లో మనకి పరిచయం చేయటం జరుగుతుంది. అట్లాగే చూసినట్టయితే వట వృక్షము కింద దక్షిణాభిముఖంగా కూర్చుని మహర్షులకి ఉపదేశిస్తారు. అక్కడ మహర్షులకందరికీ కూడా ఉపదేశిస్తారు ఆ దక్షిణామూర్తి స్వరూపంగా. కనుక దక్షిణామూర్తి అనే పేరు వచ్చింది అని కూడా పేర్కొంటారు. ఇంకా దీనికి వ్యతిరేకమైనది వామ, అంటే అర్ధ నారీశ్వర తత్వంలో ఆవిడ ఆయన అర్ధాంగి, అంటే మాయాశక్తి, అర్ధాంగి సగము పని అక్కడ ఆవిడ వల్లే ఆ మాయాశక్తి యొక్క ఆవరణ, ఆ మాయాశక్తి యొక్క నీడ వలన అది ఆచ్ఛాదితం అవటం వలన ఈ సృష్టిగా ఇక్కడికి ఆ చిన్న కదలికతో దృష్టిలోకి దిగి వచ్చిన ఈశ్వరీయ చైతన్యం. అది కదా మనం చెప్పుకునేది. ఆవిడ ఆయన అర్ధాంగి అయిన మాయాశక్తి, ఆయన జ్ఞానశక్తి అయితే ఆవిడ క్రియాశక్తి, క్రియారూపంగా ఇక్కడ సృష్టిలోకి దిగి వచ్చిన శక్తి ఏదైతే ఉందో అది క్రియాశక్తి అమ్మవారు. ఆయనేమో జ్ఞానశక్తి, ఆవిడేమో క్రియాశక్తి అన్న, ఆవిడ యొక్క మాయాశక్తి అన్న రెండు ఒకటే. మాయా అంటేనే ఆ ప్రకృతిలోకి దిగి వచ్చిన మూడు గుణాల యొక్క కూడిక, కలయిక అని కూడా చెప్పుకోవచ్చు. అదే ఇక్కడ చెప్తున్నారు, రెండు కలిస్తే సృష్టి. అమ్మవారికి కూడా దక్షిణామూర్తి అనే ఒక నామం ఉంది. ఇక్కడ వీరు మనం అనేక గ్రంథాలు పరిశీలించినప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక అర్థం మనకి దొరుకుతుంది. మనకి ఇక్కడ ఎల్ఎన్ రాజు గారు ఇచ్చిన అర్థాన్ని మనం యథాతథంగా చూస్తున్నప్పుడు ఇది అప్పుడు శివశక్తులు రెండిటికి భేదం లేదు అని మనము గ్రహించవలసి ఉంటుంది. సృష్టి అంతా కూడా త్రిగుణాత్మకము, శివశక్త్యాత్మకము అనేది మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి, తెలుసుకుంటున్నాము. తర్వాత పదం చూసినట్టయితే అన్నీ కూడా మనకి ఏ అక్షరంలో చూసినా కూడా అన్నీ కూడా ఎన్నో ఇంపార్టెంట్ మంచి పదాలే వస్తున్నాయి. ఇక్కడ దత్తాత్రేయ అంటే దత్తాత్రేయుడు అంటేనే మనకి చాలామందికి తెలిసిన ఇదే, అత్రి మహర్షికి దత్తమైన వాడు. ఇప్పుడు త్రిమూర్తులు ముగ్గురు కలిసి అనసూయకిచ్చిన మాటను బట్టి వారే అత్రికి దత్తమైనారట. కనుకనే దత్తాత్రేయునికి మూడు ముఖాలు కనిపిస్తాయి. ఆయన దగ్గరున్న నాలుగు శునకాలు అట్లా అందరికీ తెలిసిందే. ఆ అనసూయని అట్లా వాళ్ళు వివస్త్రగా భోజనం వడ్డించమని చెప్పి అన్నప్పుడు ముగ్గురిని పసిపాపలుగా చేసి అప్పుడు వాళ్ళకి అది ఆహారాన్ని ఇస్తుంది కదా ఆవిడ తల్లిగా. అదే ఆయన దగ్గర ఉన్న 4 శునకాలు ఉంటాయి. మీరు దత్తాత్రేయుని చూసినట్టయితే 4 వైపున 4 కుక్కలు. ఆ 4 శునకాలు ఏవో కావు, 4 కూడా వేదాలు, 4 చతుర్వేదాలు. అవి వెనకాల ఉన్న ఆవు ఉంటుంది కదా, దక్షిణామూర్తి ఫోటో ఎవరైనా చూసిన వాళ్ళు ఉన్నట్టయితే ఉన్న ఆ గోవేమో అది బ్రహ్మ జ్ఞానానికి ప్రతీకగా చెప్తున్నారు ఇక్కడ. తర్వాత అవధూత సార్వభౌముడు ఈ దత్తాత్రేయుడు. ఇంకా పరశురాముడికి, కార్తవీర్యార్జునుడికి కూడా ఇలాంటి యోగ సాధకులందరికీ కూడా ఉపదేశం ఇచ్చిన మహనీయుడు ఈ దత్తాత్రేయుడు. అట్లాగే వైదిక తాంత్రిక విద్యా ప్రవర్తకుడు. ఇంకా చంద్రుడికి దుర్వాసుడికి కూడా సహోదరుడు, ఇతడు సహోదరుడు అని చెప్తున్నారు ఇక్కడ. తర్వాత మనం త్రిదండి అని చూసాము. ఇక్కడేమో దండ దండి అనేది ఇక్కడ 2 పదాలు కల్పిస్తున్నారు. దండము అంటేనే ఇంద్రియ మనోదమనము, control over inner and outer organs అని చెప్తున్నారు. అది కలవాడే ఈ దండి అంటే శమదమములు కలిగినవాడు, అంతరింద్రియ బాహ్యేంద్రియ నిగ్రహము కలవాడు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అట్లా ఎవరికైతే ఉందో వారిని దండి. అట్లాగే దండనము చేసేవాడు అని కూడా అర్థము, లేదా సన్యాసి, త్రిదండి అని కూడా అతడికే నామధేయం. మనము తాలో త్రిదండి అన్నప్పుడు కూడా దీన్ని మనం చూసాము. అట్లాగే తర్వాత దమ, దమన, దమయంతి 5 పదాలు చూద్దాం ఇవాళ. దీంతో 5వ పదం అవుతుంది. దమ, దమన, దమయంతి అంటే దమము అంటే బాహ్య ఇంద్రియ నిగ్రహము, అంతరింద్రియ నిగ్రహం అయితే శమము. ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది, శమం ఏంటి దమం ఏంటి అని అక్కడ. కాబట్టి దమము అంటే బాహ్య ఇంద్రియ నిగ్రహము, అంతరింద్రియ అంటే లోపల మనసు, ఇంకా అంతఃకరణ వృత్తులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఆ నిగ్రహం ఏదైతే ఉందో అది శమము. శమదమాలు అంటే అంతర్బహిరింద్రియ నిగ్రహము అని అర్థము. ఇది మనకి శమాది షట్క సంపత్తి అని సాధన చతుష్టయ సంపత్తి సాధకుడికి అత్యంత ప్రధానమైనటువంటి అంశము. అందరూ అధికారిత్వం అది ఉన్నప్పుడే అని మనము సామాన్యుడు సాధకుడు అవ్వాలి అంటే, అధికారిత్వం రావాలి అంటే, అక్కడ గురు బోధని వినాలి అంటే సాధన చతుష్టయ సంపత్తి తప్పనిసరి అని చెప్తుంది కదా వివేక చూడామణి. అలాగే శాస్త్ర వాక్యము, గురువాక్యము. ఈ సమాధి షట్కంలో దమము అనేది రెండవది. శమము, దమము, ఉపరతి అట్లా ఆ క్రమంలో చూసినట్టయితే అది చేస్తూ ఉండటమే దమనము. అలాగే సృష్టినంతా దమనం చేసే ఒక మహాశక్తి ఉంది, ఆ మహాశక్తికే దమయంతి. ఇక్కడ 3 పదాలు కల్పించారు కదా, సృష్టి అంతా కూడా దమనం చేసే ఒక మహాశక్తి ఏదైతే ఉందో దానిని అది ఆ శక్తికి దమయంతి అని పేరు చెప్తున్నారు. ఇంకా 10 నిమిషాలు ఉంది. తర్వాత దంభ అంటున్నారు. తర్వాత పదాన్ని చూసినట్టయితే దంభము అంటే మోసము లేదా నెపము, మిష.
అంటే ఎట్లా లోపల ఒక విధంగా ఉంటూ పైకి మరొక విధంగా కనిపించటం, లేదా లేనిపోని డబ్బాలు కొడుతూ పోవటం, లేదా అసురీ గుణాల్లో ఇది ఒకటి దంభం అనేది. ఆత్మజ్ఞానానికి ఇది ప్రతిబంధకము, ఈ దంభము అనే ఈ అసురీ లక్షణం అనేది చెప్తున్నారు. తర్వాత నుంచి తర్వాత పదం దర్శన అనేది మనం కొంచెం వివరంగా చూద్దాము. ఇది ఈ క్లాస్ రేపు ఉండదు కాబట్టి, రేపు మాస శివరాత్రి కాబట్టి. అమ్మ.